యో ఇక్కడ
ఏమన్నా
ఏమే ఏం పని చేస్తున్నావు, ఏం కథ, ఏం పని చేస్తున్నావు, ఏం కథ?
చెప్పాలా? నా నేనా మెకానిక్ చేస్తా బైపాస్లో.
యాడా
ఏమన్నా ఎవరు మీరు?
బై బైకాస్కే బై బైపాస్కే మెకానికా నువ్వు?
అట్లేం లేదు, బైపాస్లో పని చేస్తాను నేను అట్లా.
అవునా? బైకాస్కే బై బైపాస్కే మెకానికా నువ్వు?
అట్లేం లేదు, బైపాస్లో పని చేస్తాను నేను అట్లా.
ఏంటన్నా ఏం చేస్తున్నావు? ఏదో సారి ఇవ్వు.
ఏం లేదు, ఏం నిజమేనా ఇన్నండి నేను
ఏమన్నా ఏం నిజం?
నేను ఇన్నిది నిజమేనా అంటే నలుగురు చెప్పుకుంటున్నారు అంత బైపాస్లో ఏదో సప్లై చేస్తున్నావంట
అదే నువ్వు ఏమైనా చెప్తే కదా నేను చెప్పేది. ఏమని? ఏం సప్లై?
టమాటకాయలు టమాటకాయలు పరింకాయలు
నేను చేసేది మెకానిక్ నా. ఎవరునా నువ్వు?
టమాటకాయలు టమాటకాయలు పరింకాయలు
నేను చేసేది మెకానిక్ నా. ఎవరునా నువ్వు?
చెప్పినారులే, వేరే వాళ్ళు చెప్పినారు మాకు,
ఏమని చెప్పారు?
ఏమో చెప్పినారు ఇట్లా ఇట్లా సప్లై చేస్తాడంట అది ఇది అని.
అది ఏం సప్లై చెప్తేనే కదా నేను చెప్పేది.
ఇంకన్నీ చెప్పాలి, పొడిచి పొడిచి చెప్పాలంటే ఆడవుతుందా పనితో? ఇంకన్నీ చెప్పాలి, పొడిచి పొడిచి చెప్పాలంటే ఆడవుతుందా పనితో?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అంతా చెప్పుకుంటున్నారు బైపాస్ దగ్గర అంతా మొత్తం చిరు హోటల్లే, చిరు హోటల్ ఆడంతా చెప్పుకుంటున్నారు ఆ పిల్లోడు ఇట్లా సప్లై చేస్తున్నాడంట, అది నిజమా కాదా, ఎంత మాత్రం నిజము ఎంత మాత్రం అబద్ధం అని చెప్పి.
అవును, ఏం సప్లై అని చెప్తేనే కదా.
ఏమైనా ఉన్నాయా?
ఏంటివి
మొన్న చెప్పినావంట బైపాస్లో ఫ్లెక్స్ ఫ్లెక్సీ బోర్డులు అవన్నీ వేయించినావంట, నిజమా?
ఏం ఫ్లెక్సీలు?
మేము ఇట్లా సప్లై చేస్తున్నాము అది ఇది అని చెప్పి ఫ్లెక్సీ బోర్డులు అవన్నీ వేయించినావంట, నిజమా?
మజాక్ చేస్తున్నావు?
మేము ఇట్లా సప్లై చేస్తున్నాము అది ఇది అని చెప్పి
నా నేను యాదే మెకానిక్ పని ఏం సంపాదించిన?
బాగా సంపాదించినావంట.
ఎవరినైనా నువ్వు?
రాళ్ళు రాళ్ళు
ఎవరినైనా నువ్వు? పాని ఎక్కడికో బయటికి పోలా నేను. నన్ను ఎక్కడ సతాయిస్తున్నావు?
ఉండు, యాడికి పోతావు?
నేను ఎక్కడికో బయటికి పోలా, నువ్వే ఊరినా? ఎవరునా నువ్వు?
చూడలేదా నన్ను, మర్చిపోయినావా?
ఎవరు నువ్వు అసలుకి?
ఒకసారి ఫోన్ చేస్తే నువ్వు నమస్తేనా అంటే నమస్తే అన్నా అన్న అంటావు నేను, మామూలు గుర్తులేదా నీకు?
అసలుకి
ఒకసారి ఫోన్ చేస్తే నువ్వు నమస్తేనా అంటే నమస్తే అన్నా అన్న అంటావు నేను, మామూలు గుర్తులేదా నీకు?
ఎవరు నైనా నువ్వు?
యా ఉండేది నువ్వు
నా నందమూరి నగర్
అది గుజరీ దగ్గర పేపర్లు వేస్తారు, ఆడ ఉంటావు కదా నువ్వు మనిషి.
యా గుజిరి
మళ్ళీ లేకపోతే మళ్ళీ లేకపోతే ఏం సప్లై చేస్తావు అంటే నీకు తెలీదా?
నందమూరి నగర్ నైనా. నాకు తెలియదు నా అసలుకి ఏం సప్లై చేస్తాను నేను.
మళ్ళా
పని పని చేసి మెకానిక్ పని చేస్తాను నేను.
మెకానిక్ ఎవరెవరికో చేస్తానా ఉంటావు కదా, మెకానిక్ వాళ్ళకే కాదు మెకానిక్ చేస్తాండేది నువ్వు.
ఎవరు నువ్వు?
చేయలేదా సప్లై?
ఏం సప్లై ఇలే
ఎంత ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు డబ్బులు చేసేకి? ఇప్పుడు సప్లై చేసేకి ఎంత ఎంత మాత్రం అడుగుతున్నారు డబ్బులు?
అసలు? ఏం సప్లై? ఎవరు నువ్వు? ఊరు నన్నేంటి సతాయిస్తున్నావు? నీ అటుకో బయటికి పోవాలా. ఏం కావాలి నీకు చెప్పు.
ఏం పని మీద పోతున్నావు, ఏం చెప్పు?
ఏమో పని మీద ఏం నీకు నీకు ఏమో చెప్పాలా నీకు అవన్నీ?
ఏం సప్లై చేస్తున్నావు అని అంటే ఏమో మాకేమో దొరుకుతుందేమో తిండి అని అనుకుంటే నేను చెప్పు.
నీకు ఏమో చెప్పాలా నీకు అవన్నీ?
ఏం సప్లై చేస్తున్నావు అని అంటే ఏమో మాకేమో దొరుకుతుందేమో తిండి అని అనుకుంటే నేను, దొరకలేదా?
తిండి కావాలా మా ఇంటికి రా పెడతా. తిండి కావాలంటే మా ఇంటికి రా పెడతా.
పెడతావు లేదని చెప్పలేదు, మీ ఇంటికి వచ్చినా పెడతావు, మా ఇంటికి నువ్వు వచ్చినా నేను పెడతాను.
అది తిండి కావాలంటే మా ఇంటికి రా పెడతా.
పెడతావు లేదని చెప్పలేదు, మీ ఇంటికి వచ్చినా పెడతావు, మా ఇంటికి నువ్వు వచ్చినా నేను పెడతాను.
నీ ముఖానికి ఎప్పుడైనా పది మందికి భోజనం పెట్టావా?
అది
సపరేట్ తిండి ఏమైనా దొరుకుతుందే?
ఏం తిండి?
సపరేట్ తిండి ఇప్పుడు పానీపూరి ఫుల్ మిల్స్ కానీ ప్లేట్ మిల్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా దొరుకుతాయా?
అవన్నీ బయట చిక్కుతాయి.
అవన్నీ బయట ఏం తిండి
దొరుకుతుండే సపరేట్ తిండి. ఇప్పుడు పానీపూరి ఫుల్ మిల్స్ కానీ ప్లేట్ మిల్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా దొరుకుతాయా?
అవన్నీ బయట చిక్కుతాయి, అవన్నీ బయట చిక్కుతాయి. అసలు నీ ముఖమే నేను చూడలేదు, నన్నేంటి సతాయిస్తాను నువ్వు?
నిజమంటే చెప్పు, అందరు చెప్పుకుంటున్నారు. కాలనీ నందమూరి నగరే కదా, నందమూరి నగర్లో అందరు చెప్పుకుంటున్నారు.
అందుమూల
నిజమా?
ఎవరు చెప్పిండి?
అందరు చెప్పుకుంటారు, మనకు తెలియని వాళ్ళు ఎవరు లేరాడా, అందరూ తెలుసు. ఆ కుక్కలు కూడా తెలుసు మనకి.
అయ్యో
చెప్పుకుంటారు, మనకు తెలియని వాళ్ళు ఎవరు లేరాడా, అందరూ తెలుసు. ఆ కుక్కలు కూడా తెలుసు మనకి.
అయ్యో
ఏం నిజమా? ఎంత ఎంత తీసుకుంటారు సప్లై చేసేకి?
ఎవరు నేను ఏం సప్లై లేదురా అంటే నువ్వు సప్లై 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 నువ్వు సప్లై సప్లై సప్లై
యాళ్ళు చెప్తే నగుతావు హీ అంటావు ఏమే? యాళ్ళు చెప్తే నగుతావు he అంటావు ఏమే?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏం సప్లై లేదురా, ఏం
చేయలేదా? ఇట్లరా, చేయలేదు, ఏం సప్లై చేయలేదా?
ఏం సప్లై చేయలేదు.
మళ్ళీ ఎట్లా ఎవడన్నా ఫోన్ చేసి పంపిస్తావా?
ఏంటివి
సప్లై
నీకు ఏది పంపిల్లా?
సప్లైనా? నువ్వు ఏం సప్లై ఇప్పుడు? మామూలుగా ఇప్పుడు మే ఏం పని చేస్తాను ఇప్పుడు?
నేను మెకానిక్ చేస్తాను.
మెకానిక్ కాకుండా ఇంకో పని ఏమైనా చేస్తానా ఉంటనే?
ఏం చేయలే, ఏం ఏం చేస్తాను,
ఈ గుజరాత్ పోతున్నావా? మళ్ళీ ఏం పని చేస్తున్నావు? మెకానిక్ కాకుండా ఇంకో పని ఏమైనా చేస్తానా ఉంటనే?
ఏం చేయలే.
ఈ గుజరాత్ పోతున్నావా? మళ్ళీ ఏం పని చేస్తున్నావు?
ఏంటి చేస్తా గుజరాత్ తెలియదు ఎవరినైనా నువ్వు?
మళ్ళా పేపర్లు ఎరేగిపోతున్నావా?
యా ఏం పోలే, నేను పని చేసేది మెకానిక్ పని నేను, అంతే.
వజ్రాలు ఎరేగిపోతున్నావా? అంతే మెకానిక్ పనే. ఎవరు చేస్తున్నావు మెకానిక్ పనే?
నేను మా షాప్లో చేస్తాను.
మీ షాప్లోనే ఏ బండ్లకే లేకపోతే
బండ్లకు బండ్లకు ఫోర్ వీలర్కి
ఫోర్ వీలర్కే? ఎన్ని చక్రాలు ఉంటాయి ఫోర్ వీలర్కి?
నాలుగు
నాలుగు ఉంటాయా? బాగా చూడే.
నాలుగే.
ఏం నిజం చెప్పు, ఉన్నాయా? ఉన్నాయా ఏమన్నా?
ఏంటికుంటాయినా ఏం లేవునా?
లేవా? ఉన్నాయా ఏమన్నా?
ఏంటికుంటాయినా ఏం లేవునా?
లేవా? ఆడ పెట్టినావా?
ఏంటి ఏంటి అదే
అవి ఆడో పెట్టినా ఉంటాను నిజమా?
ఏంటి అదే
అవే మామూలుగా ఇప్పుడు అమ్ముతానులే, నువ్వు కవర్లలోకి వేసి అమ్ముతానులే. కవర్లో గోళీలు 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 ఆడేవి కాదు ఈ గోళీలు, గోళీలు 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 ఆడేవి కాదు ఈ గోళీలు.
గోళీలు ఆడేవే, గోళీలు ఆడేవే. ఈ గోళీలు అంటే
ఈ గోళీలునా మామూలుగా టొమ్మాం గోళీలు.
టొన్న ఆడేవే.
టొన్నా గోళీలు మాదిరి అవి గట్టిగా ఉంటాయి, ఇవి మెత్తగా ఉంటాయి. యాడో సప్లై చేస్తాను. టొన్నా గోళీలు మాదిరి అవి గట్టిగా ఉంటాయి, ఇవి మెత్తగా ఉంటాయి. యాడో సప్లై చేస్తాను నిజమా?
నువ్వు ఏమంటున్నావు? నాకు ఏందో అర్థమవుతుంది, నువ్వు ఏందో చెప్తున్నావు, నాకు అది ఏందో అర్థమవుతుంది.
నీకు నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా? మీ తాతకు నీదే పని అంటే చేస్తాను నిజమా?
మా తాత ఏమో, నేను మా తాత ఇప్పుడు చూడలేదు నేను,
ఏ ఉన్నాడా?
లేడు అనుకుంటా, చనిపోయాడు.
చనిపోయినాడా? కాదు, ఏం నిజం ఉంటే చెప్పు, ఏమని ఉంటే
ఏం లేదు ఏం సప్లై చేయను నేను, నేను చేసి అదే మెకానిక్ పని చేస్తాను.
ఏం చెప్పు. చెప్పలేదంటే కన్నా నిజంగా మీ నాన్నకి చెప్పేది నేను.
ఎవరినైనా నువ్వు ఊరిలో పోతే బాగుంటుంది, మళ్ళీ నీకు నీ కర్మ చూడు.
మళ్ళీ లేకపోతే మళ్ళీ చెప్పలేదంటే కన్నా నిజంగా మీ నాన్నకి చెప్పేది నేను.
ఎవరినైనా నువ్వు ఊరిలో పోతే బాగుంటుంది, మళ్ళీ నీకు నీ కర్మ చూడు.
మళ్ళీ లేకపోతే మళ్ళీ ఏమి కర్మ అంటే ఏం సన్నగా ఉన్నావు, ఎత్తి బండకు కొట్టినా అనుకో చూసుకో నీ కర్మ.
కొట్టు నువ్వు చూద్దాం,
ఉన్నావు, ఎత్తి బండకు కొట్టినా అనుకో చూసుకో నీ కర్మ.
కొట్టు నువ్వు చూద్దాం.
మేకా మెకానిక్ గుని తరంగావు మళ్ళా నువ్వు, మెకానిక్ పనికి గుని తరంగావు.
మళ్ళీ కర్మ మళ్ళీ చెప్తాన్నా.
మళ్ళీ ఆడబెట్టినావు
ఏడు ఆడ పెట్టినావు? ఏ నగరాలు ఏమన్నా
చూడలేదా నువ్వు?
ఏంది చూడలేదు భయ్యా? ఎవరు భయ్యా నువ్వు?
మెత్తవి మెత్తవి
దెంగమ్మ బస్ ఇటు నుంచి. ఏ నగరాలు ఏమన్నా
చూడలేదా నువ్వు?
ఏంది చూడలేదు భయ్యా? ఎవరు భయ్యా నువ్వు?
మెత్తవి మెత్తవి
దెంగమ్మ బస్ ఇటు నుంచి. ఏ నిమ్మెత్తావనా? ఎవరు నైనా నువ్వు?
సంచులు వేసినావంట నిజమా?
యా సంచి
గోన్ సంచిలో
నీకు పడతా ఇంకా నీకు ఎవరో తెలియదు నాకు. నువ్వు నీకు పడతా ఇంకా నీకు ఎవరో తెలియదు నాకు. నువ్వు అటు బయట నన్ను ఏంటి సతాయిస్తున్నావు?
సంచులు వ్యాపారం చేస్తావా అంటున్నా నేను. వ్యాపారము ఏం వ్యాపారం చేస్తావు? సంచుల్లో పెట్టే పార్సాలు చేస్తాను కదా.
ఏం వ్యాపారం చేయను నైనా నేను నేను మెకానిక్ పని చేస్తాను.
మల్లెపూలు ఉన్నాయట కదా మీ ఇంటికాడ,
దండిగా అమ్ముతాను,
మల్లెపూలు ఉన్నాయట కదా మీ ఇంటికాడ.
దండిగా అమ్ముతారు బయట.
మీ ఇంటికాడ లేవా?
కావాలంటే తెచ్చిస్తా.
కాదు, మీ ఇంటికాడ లేవా?
మా ఇంటిగా లేవు.
ఈ చెట్టే తాకినావంట సప్లై చేసేకి
ఎవరు నువ్వు సప్లై లేదంటే మళ్ళీ సప్లై అంటే ఎవరు యా యారిని పట్టుకొచ్చారు నిన్ను?
కాదు. ఊరికి ఆడ ఉంటే చెప్పు ఊరికి, నేను ఊరికి చెప్తాను.
ఏం సప్లై లేదు, అన్నీ
అన్నీ మానేసినావా? అప్రూవల్గా అయిపోయినావా? మనిషి అంతా అప్రూవల్ అయిపోయినావా?
ఏం అప్పుడు లేదు, ఏం లేదు, నేను మామూలుగానే ఉన్నా.
అవునులే. మామూలుగా ఇట్లా ఇట్లాగా చెప్పేది నేను. మామూలుగా ఏదైనా ఏం పని చేస్తున్నావు, ఏం పర్పస్ మీద వెళ్ళిపోతున్నావు, ఏదైనా ఏం పని చేస్తున్నావు, ఏం పర్పస్ మీద వెళ్ళిపోతున్నావు,
నేను మెకానిక్ మీద వెళ్ళిపోతాను. నేను మెకానిక్ మీద వెళ్ళిపోతాను.
యాడికి వెళ్ళిపోతున్నావు?
యాడికి వెళ్ళిపోతా అంటే నేను మా ఇంటికాడ నుంచి షాప్ కాడికి పోతా, షాప్ కాడ మా ఇంటికాడికి వస్తా అంతే.
మళ్ళీ ఇట్లా రాత్రి ఫోన్ చేద్దునా నీకే?
ఊరికి చెయ్యి.
నీకే రాత్రి ఫోన్ చేయాలా వద్దా?
నువ్వు ఎవరో నీ నా నెంబర్ నేను దగ్గర ఇప్పుడు ఈయన కదా నేను.
ఇప్పుడు తీసుకుంటాను,
నువ్వు ఎవరో నీ నా నెంబర్ నేను దగ్గర ఇప్పుడు ఈయన కదా నేను.
ఇప్పుడు తీసుకుంటాను. నీ పేరు ఏం పేరు?
నా పేరా ఏమో ఏం నీకు ఏం పేరు నా పేరు?
ఏం పేరు నీ పేరు? యాళ్ళు భయపడతానా? యాళ్ళు భయపడతానా?
ఎవరు పడతా ఎవరు నీకు గుద్దుతావయ్యా నీకు?
యాళ్ళు భయపడ
ఎవరు నైనా నువ్వు నన్నేటి సతాయిస్తావు?
చేయవా?
ఏం లేవు పో, ఏం సప్లై లేదు నైనా నువ్వు పో.
సప్లై లేదా అంటే ఎత్తేసినావా?
ఏ తిక్కోడేమన్నా నువ్వు?
నువ్వు తిక్క పట్టిందేమో వ్యాపారం వృత్తి మానేసుకో.
ఏ తిక్కోడేమన్నా నువ్వు?
నువ్వు
ఊరే సప్లై సప్లై అని కూడా ఏం సప్లై? ఏవో చెప్తేనే చెప్పింది నేను నీకు.
సప్లై చేస్తాను సంచుల్లో పెట్టుకుని అమ్ముతాను నిజమా?
అదే ఏంటి భయ్యా?
కేజీ కవర్ లేవా మీ ఇంట్లో? కేజీ కవర్లు
కేజీ కూడా అందరి ఇంట్లో ఉంటాయి, అంగిట్లో ఉంటాయి, పో కొనుక్కరా పో. భయ్యా కేజీ కూడా అందరి ఇంట్లో ఉంటాయి, అంగిట్లో ఉంటాయి, పో కొనుక్కరా పో.
కేజీ కవర్ లేవా మీ ఇంట్లో? కేజీ కవర్లు చెప్పు నా, ఏమో ఒకటి పోతాం, పంపిస్తాము, పార్టీలు పంపిస్తాను నేను.
ఏం లేవు నా. ఏం పార్టీలు పంపిస్తావు? ఏ బండ్ల పార్టీలు పంపిస్తావా?
ఏం లేదు, అంత ఫీల్ కాదు. ఏ దావలో పోతుంటే సతాయిద్దామని సతాయిస్తాను అంతే, ఏం లేదు, ఏమనుకోద్దు నా.
ఏమన్నా ప్రాంకా మీరు?
ప్రాంక్ కాదు, పుట్టగోసి కాదన్నా.
ఏమన్నా ప్రాంకా మీరు?
ప్రాంక్ కాదు, పుట్టగోసి కాదన్నా.
మీ చాలా పేరు అది.
వెట్రివా చూసినా? వెట్రివా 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 చూసినా?
ఏం పెట్టుకోనా
వెట్రివా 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 ఉంటుంది.
ఏం పెట్టుకోనా?
వెట్రివా లేదా?
అది ఎవరు నువ్వు?
ఆడబెట్టినావా అవే?
ఏంటి ఇంకా నీకు పడతాయి నేను దెంకమ్మ ఫస్ట్ నుంచి.
ఏం చేసి అమ్మినావా? అమ్మినావా?
అమ్మే నన్ను ఏం లేదు, దెంకమ్మ ఫస్ట్ నుంచి నువ్వు ఏం లేవు.
పోదామరా, రానా? ఏమని చేసి
నేను తీ, నేను అడుగు బయటికి పోవాలా, నన్ను బయటికి సతాయిస్తున్నావు.
నేను వస్తారా? నేను వస్తారా?
ఎక్కడికి వస్తావు?
మీరు పోదాం రా. కవర్లో కవర్ లేవా జోలా?
ఏం కవర్లేవు.
పోదాం రా.
నా నా ఫోన్ కాలా మళ్ళా.
ఏం వద్దులే, రా పోదాం రా. కేజీ కవర్లు ఏమన్నా అంటే పెట్టుకో, మన మనం మళ్ళీ మనకి పనికొచ్చాయి.